హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు పూరీలతో మంచి sweet recipe ఒకటి చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పూరీలు ఎప్పుడైనా చేసినప్పుడు ఎక్కువగా మిగిలిపోతే ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ పూరీ రోల్స్ని ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా పూరీల కోసం గోధుమ పిండి అయితే కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇలా పిండి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత స్పూన్తో పిండి అంతా కూడా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. నేను ఇక్కడ ఈ స్వీట్ కోసమే పూరీలను అయితే చేస్తున్నానండి. మీరు పూరీలు ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు తీసుకొని నీళ్ళు మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండినంతా కూడా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా పూరీ పిండిని చక్కగా కలిపేసుకొని పైవైపు లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసుకొని ఇందులో కావలసిన పప్పుల పొడిని అయితే రెడీ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం తురుము వేసుకొని ఇందులోనే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు అయితే వేసుకోండి. ఇందులోనే ఎండు కొబ్బరి తురుముని ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. మీరు ఎండు కొబ్బరినైనా వేసేసుకోవచ్చు ముక్కలుగా చేసి. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగు ఇలాచీలను వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తన పొడిలా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుల పొడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం కూడా కరిగించేసుకోవాలి. చిన్న మంట మీదనే ఈ బెల్లం మొత్తం కూడా కరిగేలాగా కరిగించేసుకోండి. ఈ బెల్లం వచ్చేసి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా ఉడికొచ్చిన తర్వాత ఇలా ముట్టుకోగానే జిగురులాగా అంటుతుంది చేతికి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా జిగురులాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఈ బెల్లం వాటరు ఆరిపోకుండా మూత పెట్టి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పూరీ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తీసేసుకోండి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసి పొడి పిండిలో ఇలా డిప్ చేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. మనం రెగ్యులర్గా పూరీలు ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అదేవిధంగా ఈ స్వీట్ రోల్స్ కూడా పూరీలను అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు వైపులా పొడిపిండి చల్లుకుంటూ మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజులో ఒత్తేసుకోవాలి.
అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నారంటే పూరీలన్నీ కూడా ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇలా చేసి అన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత రోల్ చేసుకున్న పూరీలని ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా డిప్ చేస్తూ ఉంటే చక్కగా పొంగుతూ వస్తాయండి పూరీలన్నీ కూడా. పూరీలు మరీ మందంగా ఉంటే ఉడకకుండా ఉంటాయి, మరీ పల్చగా ఉంటే ఇలా పొంగకుండా వస్తాయండి, నార్మల్గా ఉండిపోతాయి. నేను చూపించిన విధంగా రోల్ చేసుకున్నారంటే ఇలా బెలూన్ లాగా చక్కగా పొంగుతూ వస్తాయి పూరీలు. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి అంచుల వెంబడి కూడా ఇలా కలుపుతూ ఉంటే చక్కగా వేగిపోతుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇదే విధంగా రెడీ చేసుకున్న పూరీలన్నీ కూడా ఇలా ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. ముందుగా పూరీలు రోల్ చేసుకొని పెట్టామంటే ఫ్రై చేయడం చాలా తొందరగా అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నారంటే చక్కగా బెలూన్ లాగా పొంగుతూ కరకరలాడే పూరీలు అయితే రెడీ అయిపోతాయి. చూసారా మంచి కలర్తో వచ్చాయి కదా. అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని ఇలా ఒకసారి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ముందుగా రెడీ చేసుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, ఈ బెల్లం వాటర్లో పూరీలు వేడిగా ఉన్నప్పుడే ఇలా డిప్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్లో ఇలా ఒకవైపు స్పూన్తో ప్రెస్ చేసినప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసి ప్రెస్ చేయాలి. అప్పుడే బెల్లం సిరప్ అనేది చక్కగా పడుతుంది పూరీకి. ఇలా పట్టిన తర్వాత ఈ పూరీని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ సిరప్ అంతా కూడా పోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ పప్పుల పొడి ఉంది కదా, పుట్నాల పప్పు పొడి, దీన్ని ఒక స్పూన్తో ఈ పూరి అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు అయితే పప్పుల పొడి సరిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని రోల్ చేసుకోవడమే. ఇలా చక్కగా పిండి అనేది బయటికి రాకుండా ఇలా రోల్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ వచ్చేసి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మరొక పూరీని కూడా బెల్లం వాటర్లో డిప్ చేసుకొని వాటర్ ఎంత పోయిన తర్వాత ఇలా ప్లేట్లో వేసి పప్పుల పొడి వేసి రోల్ చేసుకోవడమే. అన్నీ కూడా ఇదే విధంగా పప్పుల పొడి వేసి రోల్స్ చేసుకున్నారంటే ఎంతో సింపుల్గా ఈజీగా రెడీ చేసుకునే చక్కటి స్వీట్ పూరీ రోల్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంట్లో ఎప్పుడైనా పూరీలు చేసినప్పుడు మిగిలిపోతే ఇలా ట్రై చేయండి. లేదంటే ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే మరీ మరీ నచ్చుతుందండి. ఇవి రెండు రోజుల వరకు ఉంటాయి పాడవకుండా. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ సాఫ్ట్ స్వీట్ పూరి రోల్స్ని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.